భవిష్యత్తులో ఓసారి మనం అటు ఇటు వెళ్ళిపోతాం మీ నేను చూసా మీ ఇబ్బందుల్ని చూసా మీ త్యాగాలు చూసా ఆ త్యాగాల ఫలితాలు మళ్ళీ మీరు అనుభవించడానికి నేను అన్ని విధాలుగా మీకు సహకరిస్తానని మరొక్కసారి మాట ఇస్తున్నా దాంట్లో అనుమానమే లేదు ఫేజ్ వన్ ల్యాండ్ పోలింగ్లో మీరు భూమి ఇచ్చారు ఫేస్ టూలో మీరందరూ కష్టాలు పడ్డారు ఇచ్చిన నేరానికి లేకుంటే మీరు చేసిన త్యాగానికి మిమ్మల్ని నానా హింసలు పెట్టి ఒకటి కాదు అన్ని హింసలు పెట్టారు వాళ్ళ అక్కస్ ఎంతవరకు ఉందంటే కడాన మొన్న కూడా మీరు చూస్తే రాజధాని ప్రాంతం వేసల ప్రాంతం అని మాట్లాడే పరిస్థితికి వచ్చారు రాజధాని ఎక్కడుంది ఇది ఒక ఎడారిని మాట్లాడారు రాజధాని ఎక్కడుంది ఇది ఒక శ్మశానం అని మాట్లాడారు ప్రతి ఒక్క వ్యక్తి ఉండేవాళ్ళల్లో మీ మైండ్లో అది ఉండాలి మీ మనసులో అది ఉండాలి ఉండి ఈ ఐకమత్యం దేనికి కాదు ఈరోజు ఈ సిటీని బ్రహ్మాండమైన సిటీగా నేను ఒకటే ఆలోచిస్తున్నా నేను విజువలైజ్ చేసి చెప్తున్నా ఇంత మంచి సిటీ ఇంత మంచి ప్రాంతం ఎక్కడా ఉండదు ఒక పక్కన కృష్ణా నది దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల ఎకరాలు సాగు చేసే నదిది గోదావరి కృష్ణా అనుసంధానమైంది రేపు రాష్ట్రాన్ని రాష్ట్రంలో నదులన్నీ అనుసంధానం అయితే ఇక్కడి నుంచే నీళ్ళు వెళుతాయి ఫ్రెష్ వాటర్ ఏ సిటీ కూడా లేదు భారతదేశంలో ఇలాంటి సిటీ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి సిటీ ఈ అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా